ఎంతో ఇష్టమైన vangi bath, వంకాయ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందో. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. Hi, good morning. పొద్దున అన్నం ఉన్నది, కర్రీ ఏం లేదు. అయితే 2 వంకాయలు ఉన్నాయి, 2 టమాటాలు ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి. వాటితో వంకాయ బాత్ చేసుకుందామని రెడీ చేసుకున్నా. ఆల్రెడీ ఈ మిరపకాయలు పేస్ట్ చేసిన, ఎందుకంటే మన మిరపకాయలు బాగా దొడ్డు ఉంటుంది, ఇంకా తొడిమి తొడిమలు ఉంటుందని పేస్ట్ చేసిన. పేస్ట్ చేసేసుకుందామని ఉల్లిగడ్డ కోసిన చిన్న ఒకటి, ఒక టమాటా కోసిన, వంకాయలు కూడా రెడీ ఉన్నాయి, కోసింటే వేద్దాం. ఇవి ఆల్రెడీ మన గంజు రెడీ అయిపోయి వేడైపోయింది. ఇక ఆవాలు జీలకర్ర రెండు కలిపి ఉన్నాయి, కొన్ని వేసిన. ఇవి చిటపటలాడాలి. ఈ గంజు ఫస్ట్ ఇంట్లో వేరే కూర వండినాం, అయితే అందులోనే ఎత్తున్నా అన్నట్టు. ఇప్పుడు మిరపకాయ పేస్ట్ చేస్తున్నా. ఇవి మన మిరపకాయలు, మన హైబ్రిడ్ కాదు, నాటువి. ఇత్తులు ఇత్తులు ఎక్కువ ఉంటాయి ఇలా. ప్లస్ కోసి ఎత్తే అంత ఏరుడి ఆస్తి వస్తుంది అని చెప్పి పేస్ట్ చేసేసిన, డైరెక్ట్ తినేసేయచ్చు మనం దీన్ని. ఇది కూడా మంచి గోలాలి. ఆల్మోస్ట్ గోలినట్టు అయినాయి. ఇప్పుడు ఇందులోనే మనకు వంకాయలు కూడా కొంచెం మంచి గోలాలి, పచ్చిగా ఉంటే మంచిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసేస్తున్నాం వంకాయలు కూడా. మంచిగా కలిపి మూత పెట్టుకుందాం. మంట తక్కువ పెడదాం. అందులోనే సిమ్ములోనే మంచిగా ఉడికినట్టయితే వంకాయలు. చూసారా, ఆల్మోస్ట్ మనకు అన్నీ మగ్గిపోయినట్టు కనిపిస్తున్నాయి. వంకాయలు కూడా మగ్గిపోయినాయి, చూసారా. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలను టమాటాలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మనకు మెత్త గోలాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మనం తిన్న కొద్దీ దాని స్పైసీనెస్ తాకి మంచి టేస్ట్ వస్తుంది. టమాటాలు కూడా వేసేద్దాం ఇప్పుడు. ఇక ఇప్పుడు కొంచెం అంతా ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే అందులో ఉన్న తడంతా బయటకు వచ్చేసి టమాటాలు కూడా తొందరగా మగ్గిపోతాయి. చూసారా, ఇవన్నీ ఉడికిపోయినాయి. మనకు ఆయిల్ కూడా సపరేట్ అయింది. టమాటాలు కూడా ఉడికిపోయినాయి. మనము ఈ టైంలో అన్నం వేద్దాం. ఇందులో ఇప్పి పెట్టినాం, ఇది వేసుకుందాం. వేసి మంచి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లంతా కలిసేదాకా కలిపి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. అయిపోయింది.
Vangi bath, vangi bath అనుకోవచ్చు, మన ఇష్టం. వంకాయ ఫ్రైడ్ రైస్, vangi bath, వంకాయ అన్నం, ఏదైనా అనుకోవచ్చు. రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం పచ్చి ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఇప్పుడు తినేద్దాం. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన వంకాయ ఫ్రైడ్ రైస్, vangi bath రెడీ అయిపోయింది. తింటన్నా చూడు ఎట్లా కనబడుతుందో చెప్పు.
నువ్వు వంకాయ బాత్ అంటే ఏంటిది అది?
వంకాయ బాత్ అంటే వంకాయ అన్నం అని. పొగలుతుంది, కాలుతుంది.
అందుకే గరం తినద్దు.
వస్తుంది. వంకాయలు కూడా మంచిగా మగ్గిపోయినాయి. బట్ వంకాయ కూడా తినచ్చు. ఇంతేనండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎంతో కష్టపడి వీడియోస్ తీస్తున్నా. బాయ్.